Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాస్తా రెసిపీ అండి. వైట్ సాస్ పాస్తా చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం లంచ్ టైంలో కానీ లేకుంటే స్నాక్స్గా డిన్నర్గా ఎలాగైనా కానీ చేసుకుని తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే వైట్ సాస్ని ప్రిపేర్ చేసుకుని ఇలాగ మనం పాస్తాని చేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్లోకి ఒక 2 కప్స్ వరకు కూడా ఇక్కడ నేను పాస్తాని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ టైప్ ఆఫ్ పాస్తాని తీసుకున్నానండి. ఏ షేప్లో ఉన్న పాస్తానైనా కానీ తీసుకోవచ్చు. దీన్ని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఇక్కడ నేను ఒక 4 కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే పాస్తాని తీసుకుంటున్నామో అదే కప్పుతోటి 4 కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి కాస్త సాల్ట్ని యాడ్ చేసుకుని అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం ఈ వాటర్ను బాగా బాయిల్ అవ్వనిద్దాము. వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ పాస్తాని వేసుకుందాము. వేసుకుని ఒకసారి ఇలాగ కలిపేసుకుని మనం ఈ పాస్తాను కుక్ చేసుకుందామండి. 2 కప్స్ పాస్తాకి ఇక్కడ నేను 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పాస్తాను కుక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఈజీగా కట్ అయిపోతూ ఉందండి కట్ చేస్తూ ఉంటే. సో ఇక ఇలాంటి టైంలో స్టవ్ ఆపేసుకుని ఈ మిగిలిన వాటర్ను మనం ఫిల్టర్ చేసుకుందాము. చేసుకుని కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగ మనం కూల్ వాటర్ వేసుకోవటం వల్ల మనకు పాస్తా అనేవి మెత్తగా అవ్వకోకుండా ఉంటాయి. ఇలాగ మనం రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము వీటిని. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే కొన్ని క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొంతసేపు మనం ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే బాయిల్డ్ స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను. వేసుకుని వీటిని కూడా ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు కూడా ఇక్కడ నేను మైదాని యాడ్ చేస్తున్నానండి. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసుకుంటే మనకు టేస్ట్ అనేది అంత సరిగ్గా ఉండదు. సో మనం మైదా వేసుకోవటం వల్ల టేస్టీగా ఉంటుందండి. ఇలాగ మనం మైదాని వేసుకొని బాగా కలుపుకుంటూ కొంతసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఒక 2-3 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మరొక గ్లాస్ వరకు కూడా చిన్న గ్లాస్ తోటి మరొక గ్లాస్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నాను.
ఇలాగ మిల్క్ని వేసుకొని మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2 గ్లాసెస్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం మిల్క్ని వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నేను విస్కర్ తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. టోటల్గా ఇక్కడ నాకు ఒక 3 గ్లాసెస్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా చక్కగా బాగా కలిసేలాగా ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మనం వైట్ సాస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి, మరీ లూజ్గా లేకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా. ఇక ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇలాగ వీటన్నిటిని కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా పాస్తాని, సో ఇప్పుడు అవి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. అలాగే ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ ఇవి ఉన్నాయి కదా, సో వీటిని కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇలాగైనా మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం చీజ్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ చీజ్ని వేస్తున్నాను. ఇలాగ మనం చీజ్ యాడ్ చేసుకోవటం వల్ల అచ్చం బయట కొన్నట్లే ఉంటుందండి. ఆ టెక్చర్ అయినా టేస్ట్ అయినా కానీ అలాగే ఉంటుంది. ఇక్కడ చీజ్ని కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎంతగానో నోరూరించే పాస్తా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం వైట్ సాస్ను కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలాగ రెడీ చేసుకుని అప్పటికప్పుడు పాస్తాని ప్రిపేర్ చేసుకుని తీసుకున్నామంటే వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ని ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదా, సో ఇవన్నీ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.